పేరెంట్స్ మీటింగ్ సందర్భంగా బైరెడ్డిపల్లి మండలంలోని కమ్మనపల్లి పరిధిలో ఉన్న కేజీబీవీ స్కూల్లో అలంకరణ చేసిన విద్యార్థినిలు, తిలకరిస్తున్న ఉపాధ్యాయులు.
Morning to everyone, respected principal ma'am, teachers, parents and all my dear friends. Today I am here to talk a few words about Talliki Vandanam. Talliki Vandanam means salutations to mother. A mother is our first teacher, our best friend, our protector. From the day we born, she take care for us without expecting anything to return. She is she is an our first. It is an wondrous to way to show the gratitude and love to our mother. I am Vinila. I am co- recently completed tenth class in K G B V Gudipalli. I have I get five, five fifteen marks out of six hundred. So I got in Shining Star Award. My parents, teachers are very happy. So I am proud of to myself. I am really thanks for them who encouraged my studies. Thank you for giving this great opportunity.
మా ఈడే ఉందమ్మా.
Thank you అందరికీ thank you. ఎందుకు ఇవన్నీ ఏమనలేదు, మీరే తయారు చేసినారా, కొనుక్కొచ్చినారా?
Welcome to K G B V sir.
తయారు చేయండి మంచిది.
మా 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 దూరం రా.
Welcome to our K G B V students, sir, um, for mega parents meeting, sir. And a photo, photo, photo.
సంపంగి చెట్టు.
అవును సార్. సార్, రండి సార్. అడవి సంపంగి.
రండి. ముక్కుబడిగా తీయాలి, పోతే కాదు.
సార్, మీరు అక్కడికి వెళ్ళండి సార్.
రండి.
చైర్మన్ చైర్మన్ రండి, పెట్టు పెట్టు.
ఆ, ఆ, కొంచెం దూరం రండి మా.
కొద్దిగా పారలేదా? సార్కి ఉందా? పారుందా? దానికి ఒక కట్టి పెట్టాలి, స్టిక్ ఏదైనా పెట్టాలి.
సార్ నమస్తే సార్. గౌరవనీయులు సిఇఓ సార్ గారు మనకి ఆహ్వానిస్తున్నాను. అలాగే మన మన రక్షక అభ్యర్థిస్తున్నాం సార్.
కేజీబీవీ స్కూల్ కమ్మనపల్లి.
అమ్మ ప్రార్థనా గీతము.
ఈ కార్యక్రమం వల్ల తల్లిదండ్రులు మీ పిల్లలు ఇక్కడ ఏం చేస్తున్నారు, వాళ్ళ టీచర్ ఎవరు, వాళ్ళకి ఎటువంటి సదుపాయాలు ఉన్నాయి, వాళ్ళ స్కూలుకు ఎన్ని గంటలకు వెళ్తున్నారు, ఎన్ని గంటలకు వస్తున్నారు, ఇవన్నీ కూడా మీరు గమనించాలి. ఇక్కడ ఈ ప్రోగ్రాం యొక్క కాన్సెప్ట్ ముఖ్య ఉద్దేశం అదే. ఏ విధంగా మన పిల్లలు ఎడ్యుకేషన్లో ఇంప్రూవ్ అవుతున్నారు, ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ఎలా మన వాళ్ళు మమేకం అవుతున్నారు, వాళ్ళ ఇంప్రూవ్మెంట్ ఎలా ఉంది అడగండి వాళ్ళని, చదువులో అడగండి. తెలుగు ఎలా చదువుతున్నారు, సోషల్ సైన్స్, మ్యాథ్స్, దీంట్లో ఏదైనా మా పిల్లలు వెనకబడి ఉన్నారా. ఇప్పుడు నెక్స్ట్ మీటింగ్కి మళ్ళీ మేడం గతసారి మీరు చెప్పారు, ఈసారి ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉందా, దానికి సపరేట్ ఏమైనా మా వాళ్ళకు, ఎందుకంటే ఇక్కడ రెసిడెన్షియల్ ఉంది కాబట్టి సపరేట్ ట్యూషన్ లాగా స్టడీ అవర్స్లో కొంచెం పెంచండి. అదేవిధంగా వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి వాతావరణం ఎలా ఉంది, పిల్లలు నేర్చుకోవాల్సింది పర్యావరణం నుంచే. దేశ భవిష్యత్తు పిల్లల చేతుల్లో ఉంటుందని గాంధీ గారు చెప్పినట్టు ఈ చుట్టూ పర్యావరణం ఎలా ఉంటుంది, ఏదైనా మెయింటెనెన్స్ సరిగా లేకపోతే తెలియజేయండి. ఇప్పుడు ఒక పేరెంట్ చెప్పారు, పిల్లలు స్నానం చేయడానికి చలికాలం చాలా ఇబ్బందిగా చల్లనీళ్ళతో అని, వాళ్ళ కోసం సోలార్ పెడితే ఈజీగా అందరికీ హాట్ వాటర్ వస్తుంది. ఇలాంటిది రిక్వెస్ట్ మన జెడ్పీసీ వారు ఇక్కడే ఉన్నారు కాబట్టి దయచేసి మంచి సార్ ఇలాంటి కార్యక్రమం చేస్తే పిల్లలు చల్లనీళ్ళు పోసు పోసుకున్నట్లయితే చర్మ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి వాళ్ళ రిక్వెస్ట్ను పరిగణలోకి తీసుకోండి. ఇలాంటి విషయాలు. నెక్స్ట్ పోలీస్ సైడ్ నుంచి కిషోర్ అన్న చెప్పినట్టు వెహికల్స్ ఇక్కడ ఆపడం లేదని చెప్పారు, బస్సులు. దానికి ఒక లెటర్ రాస్తాం ఏపీఎస్ఆర్టీసీకి మా తరపున, మరి హెచ్ఎంఆర్ స్పెషల్ లెటర్ తీసుకొని ఇక్కడ బస్సులు ఆపే విధంగా రిక్వెస్ట్ బస్ స్టాప్ పెట్టండి చెప్పి మా తరపు నుంచి మేము తెలియజేస్తాం. అదేవిధంగా నాలుగు స్టాపర్లు ఈ స్కూల్కి ఫస్ట్లో ఒక రెండు, చివరిన ఒక రెండు, నాలుగు స్టాపర్లు కూడా ఈరోజు సాయంత్రం ఏర్పాటు చేస్తాం తెలియజేస్తున్నాం. దానివల్ల ఇక్కడ రోడ్డు ప్రమాదాలను మనం నివారించే అవకాశం ఉంటుంది కాబట్టి ఏ పిల్లలకు కూడా ఇబ్బంది కలగకూడదు అనే ఉద్దేశంతో తప్పనిసరిగా సాయంత్రం లోపలనే స్టాపర్లు ఏర్పాటు చేస్తాం. తర్వాత ఇంకా పోలీస్ సైడ్ నుంచి ప్రతిరోజు రాత్రులు కానిస్టేబుల్ ఇక్కడికి బీట్ రూపంలో కూడా పంపిస్తున్నాం. దానికి ఎటువంటి పేరెంట్స్ చెప్తున్నాం, మీ పిల్లల రక్షణ కోసం మేము ఎప్పుడూ ముందుంటామమ్మా, ఇక్కడ మీ పిల్లలు చాలా సేఫ్గా ఉంటారు. నైట్ బీట్ పోలీసులు కూడా ప్రతిరోజు రాత్రులు ఇక్కడ తిరుగుతున్నారు. అదేవిధంగా జిఎంఎస్కేలు సచివాలయం ఉన్న జిఎంఎస్కేలు కావచ్చు, మహిళా పోలీసులు కావచ్చు, ఉమెన్ కానిస్టేబుల్, వీళ్ళందరూ కూడా పిల్లలతో ఇంటరాక్ట్ అవుతున్నారు. వీళ్ళ మధ్య ఎటువంటి ఇష్యూస్ ఉన్నా కూడా మాకు వాళ్ళు స్పెషల్ రిపోర్ట్ ద్వారా తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఇటీవల చాలా చోట్ల మనం చూస్తున్నాం, అమ్మాయిలు చిన్న వయసులోనే ఎల్లోపింగ్ అయిపోవడం, తల్లిదండ్రులకు అందరికీ బాధను కలుగజేయడం మనం చూస్తున్నాం. అలాంటిది లేకుండా ఎప్పటికప్పటికి పిల్లల మోటివేషన్ కలుగజేస్తూ వాళ్ళందరికీ వాళ్ళందరూ కూడా సన్మార్గంలో నడిపే విధంగా పోలీస్ సైడ్ నుంచి మేము ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంటున్నాం. మా డీజీపీ గారు కావచ్చు, హోమ్ మినిస్టర్ గారు కావచ్చు, కానీ మా ఎస్పీ గారు కావచ్చు, అందరూ కూడా ప్రతి వారానికి లేదా పదిహేను రోజులకు ఒకసారి ప్రతి స్కూలు పోలీస్ ఆఫీస్ అందరూ కూడా సందర్శించాలి. ప్రతి స్కూలులో కూడా కాంపౌండ్ వాళ్ళు ఉందా లేదా, లైటింగ్ ఫెసిలిటీ ఉందా లేదా, సీసీ కెమెరాలు పనిచేస్తుందా లేదా, ఇవన్నీ కూడా సార్ వాళ్ళకి మేము రిపోర్ట్ పంపిస్తున్నాం. ఇది పై సీఎం గారి వరకు వెళ్తూ ఉంది. కాబట్టి పిల్లల యొక్క రక్షణలో మేము టాప్ ప్రయారిటీ ఇస్తున్నాం. మీరు కూడా ఉపాధ్యాయులకు వదిలేసాం, లేకపోతే పోలీసులు వదిలేసాం కాకుండా అప్పుడప్పుడు కూడా మన పిల్లలు ఏం చేస్తున్నారు స్కూల్లో, వాళ్ళు సెల్ ఫోన్ ఇచ్చేట్లయితే ఇటీవల టెక్నాలజీ పెరిగింది. ఈ టెక్నాలజీని సన్మార్గం కంటే కూడా చెడు మార్గంలో ఎక్కువ వాడుతున్నారు. కాబట్టి మీ పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చూస్తున్నారు, దాన్ని ఇప్పుడు చాట్ జీపీటీ లాంటివి ఎడ్యుకేషన్ కోసం, డెవలప్మెంట్ కోసం చాలా యాప్స్ వచ్చినాయి. అలాంటి యాప్స్ని మీరు చూస్తున్నారా, లేదా మీ పిల్లలు వేరే విధంగా ఎవరితోనైనా మాట్లాడుతున్నారా? ఒకసారి సెల్ ఫోన్ కూడా పరీక్షించి వెళ్ళండి. నాకు తెలిసి సెల్ ఫోన్ అలో లేదనుకుంటా, లోపలికి సెల్ ఫోన్ అలో లేదు, ట్యాబ్లు ఉన్నాయి. మిగిలిన విషయాలు కూడా మీ పిల్లలకి మీరు మంచి మంచి విషయాలు తెలియజేయండి. సైకాలజీలో చెప్తారు, నేను ఈరోజు ఈ స్థితిలో ఉండడానికి కారణం రేపు ఏ విధంగా ఉండాలో నిన్ననే ఆలోచించడం. సైకాలజీలో సిగ్మండ్ ఫ్రాయిడ్ అని ఒక ఆస్ట్రియా దేశస్తుడు ఒక చిన్న సిద్ధాంతం చెప్తారు, నేను ఈ రోజు ఈ స్థితిలో ఉండడానికి ఆలోచించడం. కాబట్టి పిల్లలు కూడా ఇలాంటి మోటివేషనల్ స్పీచెస్, మోటివేషనల్ కోర్స్ మీరు తెలుసుకోవాలి. మీ భవిష్యత్తుకు ఏం చేయాలి, మీరు భవిష్యత్తులో ఏమవ్వాలని చెప్పి మీరందరూ ఒక ప్లాన్తో ఇక్కడ చదవాలి. ఎయిత్ క్లాస్ నుంచే మీకు అందరికీ అవగాహన ఉంటుంది కాబట్టి నువ్వు ఏ సబ్జెక్ట్ అయినా నీకు ఇష్టం, సైన్స్, మ్యాథ్స్, సోషల్, ఇంజనీర్ అవ్వాలన్నా, డాక్టర్ అవ్వాలన్నా, పోలీస్ అవ్వాలనుకుంటున్నావా, లేదా ఇంకేదైనా సైంటిస్ట్ అవ్వాలనుకుంటున్నావా, ఈ విషయాలన్నీ మీకు ఒక క్లారిటీ ఉండాలి. పిల్లలందరూ కూడా ఈ విషయాలు మీరు బాగా గమనించాలి. మరోసారి మీకు సపరేట్గా క్లాస్ తీసుకుంటాం. మీ యొక్క జనరల్ నాలెడ్జ్ పరంగా కూడా మీకు చిన్న క్విజ్ ప్రోగ్రామ్ లాంటివి పెట్టడం, మీరు ఏ వైపు ఇష్టంగా ఉన్నారో అవన్నీ మీకే తెలియజేసేట్లు మేము చేయగలమని చెప్తున్నాను. చాలామంది అమ్మాయిలు ఈ మధ్య చూస్తున్నాం మేము మా స్టేషన్లలో, ముఖ్యంగా రూరల్ మండలాల్లో అబ్బాయిల చేయి కోసుకున్నాడనో లేకపోతే కాళ్ళు కోసుకున్నాడనో వాళ్ళ మాటలు నమ్మి వాళ్ళతో వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు కూడా బైరెడ్డిపల్లి పోలీస్ స్టేషన్లో గత ఆరు నెలల్లో దాదాపు ఇరవై ఐదు మంది అమ్మాయిలు ఎల్ఓపి అయినటువంటి కేసులు రిజిస్టర్ అయినాయి. కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. పిల్లలంతా, తల్లిదండ్రులు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి ఏదైనా జరిగినట్లయితే ఇమ్మీడియట్గా మీరు పోలీస్ స్టేషన్లో తెలియజేయాలి. చాలామంది భయపడుతున్నారు, తెలియజేస్తే అమ్మాయి భవిష్యత్తు ఏమవుతుందనో, లేకపోతే తల్లిదండ్రులు చెప్పాలంటే పది మంది ఏమనుకుంటారని చెప్పి అనుకుంటున్నారు. మీరు అలాంటి చెప్పకపోతే అది చీడలాగా పెరిగిపోతుంది, పెరిగి చెట్టునే నాశనం చేస్తుంది. కాబట్టి ఏ చిన్న అలాంటిది ఎవరైనా అబ్బాయి మిస్బిహేవ్ చేసినా, అమ్మాయి వెంటబడినా, దయచేసి స్టూడెంట్స్ కూడా ఇక్కడ టీచర్స్ కూడా ఉన్నారు కాబట్టి ఇమ్మీడియట్గా మీరు మీ ఇక్కడ లోకల్ మహిళా పోలీసులు కావచ్చు, ఎస్ఐ కావచ్చు, మాకు కానీ ఎవరికైనా తెలియజే.